హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఇంటికి వచ్చేస్తారు. ప్రేమ ధీరజ్ ఇంకా ఇంటికి వచ్చి ఉండరు. రామరాజు అడుగుతాడు, అందరూ వచ్చేశారు, చిన్నోడు ప్రేమ ఏది అని. మేము కారులో వచ్చామండి, వాళ్ళిద్దరూ బండి మీద వస్తున్నారు అని వేదవతి చెప్తుంది. ఆటోలో వస్తూ ఉంటారు ప్రేమ ధీరజ్. ప్రేమ ధీరజ్ భుజం మీద వాలిపోయి చెయ్యి పట్టుకొని నిద్రపోతుంది. ధీరజ్ ప్రేమ వైపు చూస్తూ ఉంటాడు. అలా చెయ్యి పట్టుకునేసరికి ఇంటికి వచ్చేస్తారు. అందరూ బయటే ఉంటారు. ధీరజ్ ప్రేమ చెయ్యి పట్టుకొని ఆటోలో నుంచి బయటకు దించుతాడు. ఏంట్రా బండి మీద వస్తున్నావు అని చెప్పారు, ఆటోలో వచ్చావేంటిరా అని రామరాజు అడుగుతాడు. బండి సడన్గా ట్రబుల్ ఇచ్చింది నాన్న, స్టార్ట్ అవ్వలేదు, అందుకే బండిని పార్క్ చేసి వచ్చాము అని చెప్తాడు ధీరజ్. రేయ్ బుద్ధుందిరా నీకు, బండి పాడైతే దగ్గరుండి బాగు చేసి తీసుకురావాలి, అంతేకాని వదిలేసి రావడం ఏందిరా, అసలు బాధ్యత లేదు ఏంటిరా నీకు అని రామరాజు ధీరజ్ తిడుతూ ఉంటాడు. శ్రీవల్లి మటుకు చాలా సంతోషపడిపోతూ ఉంటుంది ధీరజ్ని తిడుతూ ఉంటే. అది చూసిన ప్రేమకు కోపం వస్తుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.